రెండు తెలుగు రాష్ట్రాల్లో వరుస రోడ్డు ప్రమాదాలు, తొక్కిసలాటలు జరిగి చాలామంది ప్రాణాలు కోల్పోయారు, చాలామంది గాయపడ్డారు. ఈ ప్రమాదాలను చూస్తూ ఉంటే ఎవరు కారణం ఏంటి అని చెప్పేసి చూస్తూ ఉంటే అధికారులు, పాలకులు మాత్రం సానుభూతి పరిహారాలు ఇస్తూ వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. శాశ్వత పరిష్కారం అనేదే లేదు. ఇక్కడ ఒక విషయం చూస్తూ ఉంటే ఈరోజు హైదరాబాద్కు దగ్గరలో ఉన్నటువంటి చేవెళ్ళ ప్రాంతంలో మిర్జాగూడలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇక్కడ ఎవరిది తప్పు అనేది మనం వెతుకుతున్నాం. ఈ ప్రమాదం జరగక ముందు అక్కడ ఏం జరిగింది, ఆ రోడ్లు ఎలా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి స్థానికులు ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా ఎందుకు రోడ్లు వేయలేదు? ఈ రెండు ప్రశ్నలు లేవనెత్తుతున్నాను. మరో రెండు ప్రశ్నలు, ఆ రోడ్లపైకి, అలాంటి రోడ్లపైకి టిప్పర్లు రావడం, అలాంటి రోడ్లపైకి బస్సులు రావడం, ఆ రోడ్లు గుంతలు గుంతలమయమున్నప్పుడు ఆ రోడ్లపైకి టిప్పర్లు ఎలా వచ్చాయి? అత్యధిక వేగంతో, అధిక బరువుతో ఈ లారీలు వస్తూ అమాయకుల ప్రాణాలు తీస్తూ ఉన్నారు. అంటే ఒక ప్రమాదం జరిగితే కానీ తెలియదా? అంటే ఈ ప్రమాదం జరిగింది కాబట్టి, ఇంతమంది చనిపోయారు కాబట్టి టిప్పర్ they problem, tipper వలనే ఈ ప్రమాదం జరిగింది అని చెప్పేసి. మరి ప్రమాదం జరగనప్పుడు హైదరాబాద్ చుట్టూ ఎన్నో టిప్పర్లు తిరుగుతున్నాయి, ఎంతోమంది యాక్సిడెంట్లు అవుతున్నాయి. అంటే ఒక్కరు ఇద్దరు చనిపోతే పట్టించుకోరు. ఇక్కడ ఎక్కువ మంది చనిపోయారు కాబట్టి టిప్పర్ అధిక వేగంతో వచ్చి గుద్దింది కాబట్టి అక్కడ అంతమంది చనిపోయారని చెప్పేసి ఒక నివేదిక తయారు చేస్తారు, అయిపోతుంది, పరిహారం ఇస్తారు, సానుభూతి చూపిస్తారు, అయిపోతుంది. అసలు మీరు ఔటర్ రింగ్ రోడ్ ఒక్కసారి చూడండి. ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్నటువంటి టర్నింగ్స్, అంటే ఒకటి రౌండ్గా ఉంటుంది అక్కడ ఎగ్జిట్ దగ్గర. వేరే గ్రామాల నుండి, వేరే పట్టణాల నుంచి వచ్చేవాళ్ళు ఆ టర్నింగ్ దగ్గర తిరుగుతూ ఉంటారు. సో అక్కడే హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రనైట్స్ క్రషర్స్ వీళ్ళు ఏం చేస్తారంటే టిప్పర్స్ అధిక వేగం, తొందరగా వెళ్ళాలి, అక్కడ లోడు ఖాళీ చేసి రావాలని చెప్పేసి చెప్పడంతో అధిక బరువు కూడా నిండా నింపుకొని ఆ రోడ్లు టర్న్ అవుతున్నప్పుడు అందులో ఉన్నటువంటి కంకర అనేది రోడ్ల మీద పడుతుంది. ఎవ్వడు పట్టించుకోడు. ఎన్నోసార్లు ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులు మేము కింద పడిపోతున్నాం, మేము రాత్రిపూట రాలేకపోతున్నాం, డేలో కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పుకున్నా కానీ ఎవ్వరు పట్టించుకోరు. ప్రమాదం జరిగితేనే పట్టించుకునే పరిస్థితి వచ్చింది ఈ పరిహారాలు అందించడం. మీరు ఎక్కడైనా చూడండి, ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో మొత్తం కంకరనే ఉంటుంది. అంత అధిక బరువుతో వస్తున్నప్పుడు అధికారులు ఏం చేస్తున్నారు, రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? అంటే ఇవి రాజకీయ నాయకులేనా, మీ అనుచరులవనా?
మరి మిగతా వాళ్ళ ప్రాణాలు పోతుంటే మీకు కనిపించడం లేదా? ఈ టిప్పర్లు ఎంత వేగంతో, వాయు వేగంతో వచ్చి, మృత్యు వేగంతో వచ్చి ఎంతోమంది ప్రాణాలు తీస్తున్నాయి. అసలు అవగాహన లేనటువంటి డ్రైవర్లు, ఈ రోడ్లకు మీద నడవలేనటువంటి టిప్పర్లు, పెద్ద పెద్ద టిప్పర్లు, వాటి కెపాసిటీ కంటే ఎక్కువగా నింపుకొని పోవడం, దానికి సేఫ్టీ ప్రికాషన్స్ అనేది ఏమీ లేవు. ప్రతి ఒక్కరిని అడగండి, ఈ ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ ఉన్నటువంటి ప్రాంత ప్రజలను అడగండి, టిప్పర్ల వల్ల ఎంతమంది చనిపోయారు? ఓవర్ స్పీడ్, వాటికి ఒక లాక్ అనేది ఉండదు, ఒక బరువు అనేది ఉండదు, పైన కప్పుకోరు, ఏమైనా మాట్లాడితే వాళ్ళ మీదకి దూసుకెళ్ళిపోవడం, ఇలాంటివి జరుగుతున్నాయి. మరి ఎన్ని ఫిర్యాదులు అందాయి, ఎంతమంది చెప్పారు, ఎందుకు పట్టించుకోవడం లేదు? అంటే వాళ్ళు లంచాలు ఇస్తారనా, లేదంటే మీకు డబ్బులు పార్టీ ఫండ్ ఇస్తారనా, ఇలాంటివే కదా. అంటే ప్రాణాలు ఈరోజు 20 మంది చనిపోయారు కాబట్టి అక్కడికి వచ్చి ఏదో పరామర్శించడానికి వస్తూ ఉంటారు. అది చేయండి, ఇది చేయండి, తొందరగా ఏర్పాట్లు చేయండి, పోస్ట్ మార్టం చేయండి, లేదంటే గాయపడ్డ వారిని హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పి చెప్తుంటారు. మెరుగైన హాస్పిటల్ ఎన్ని రోజులు తీసుకెళ్తారు? అక్కడ 2 రోజులు కాగానే వాళ్ళు పట్టించుకునే నాదుడే ఉండడు, ఇంకా కొత్త సమస్య వస్తూ ఉంటుంది. సో ఇలాంటి వాటిపైన పాలకులు ఎందుకు దృష్టి పెట్టడం లేదు? ఇంత దారుణమైనటువంటి రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటే టిప్పర్లు కారణమవుతున్నాయి. సో రోడ్లు బాగాలేవు. ఇవన్నీ అయితే ఇంకొక సమస్య ఏంటంటే, ఆ రోడ్లు పెద్దవిగా చేయాలనుకున్నప్పుడు ఇక కేసులు వేస్తూ ఉంటారు. ఎంతమంది చచ్చిపోయినా సరే కానీ ఆ రోడ్లు మాత్రం వేయకుండా వాళ్ళు ఒక రకమైనటువంటి సమస్యను సృష్టిస్తారు. సో అక్కడ 2-3 సమస్యలు ఉన్నాయి. రోడ్లు బాగా లేవు, అక్కడ రోడ్లు బాగా చేద్దామంటే ఒక కేసు, రోడ్లు బాగా చేయొద్దని చెప్పేసి. సో ఇక్కడ బస్సులు ఏ వేగంతో వస్తున్నాయో తెలియదు, అక్కడ గుంతలు, ఇదొక మృత్యు. ఇలాంటి టిప్పర్లను ఒక టైం అంటూ పెట్టండి, ఆ టైంలో టిప్పర్లు వస్తాయి, చాలా జాగ్రత్తగా ఉండని చెప్పండి. రోడ్డు మీద ఎవడైనా కంకర వేసినా కానీ వాళ్ళపైన ఆ లారీలను సీజ్ చేయండి. సీజ్ చేసి మళ్ళీ 2 రోజులను వదిలేస్తుంటారు. శాశ్వతంగా సీజ్ చేయండి, మళ్ళొకసారి చేయకుండా. ఇప్పుడు ఈరోజు ఈ టిప్పర్ వల్ల ఎంతమంది ప్రాణాలు పోయారు? ఆ కంకర అనేది లేకపోతే ఎంతమంది బతికేవారు? అధిక లోడు ఉన్నటువంటి కంకరను అలో చేస్తూ ఇలాంటి రోడ్లపైన కనీసం అన్ని ట్రిప్పులు తీసుకెళ్తూ ఉంటారు. కనీసం రోడ్డు గుంతలు కూడా పూడ్చరు వాళ్ళు, మాకేంటి అని చెప్పేసి వదిలేస్తారు. ఇది పాలకులదే, అధికారులదే ముమ్మాటికి తప్పు. ఏ రోడ్లో కూడా ఫిర్యాదులు వచ్చినా కానీ పట్టించుకునే నాదుడే లేడు.
ప్రమాదాలు జరుగుతున్నాయని మొర్రో అని మొత్తుకున్నా కానీ, ఎన్నో ఫిర్యాదులు చేసినా కానీ పట్టించుకునే వారు లేకపోవడంతో అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు బిక్కు బిక్కుమంటూ బతుకుతూ ఉన్నారు. ఏ క్షణాన మా ప్రాణాలు పోతాయో కూడా తెలియనటువంటి పరిస్థితిలో బతుకుతూ ఉన్నారు. ఇక ఈ బస్సుల్లో వెళ్తేనే ఇంత ప్రమాదం జరిగిందంటే ఇక మోటార్ వాహనాలు, ద్విచక్ర వాహనాలు, ఆటోలు అయితే ఇంకా మొత్తం కనిపించవు ఇంకా. సో ఆ డ్రైవర్కి ఏమైనా నైపుణ్యం ఉందా? అసలు నడిపేవాడేనా, క్లీనరా? కొంతమందిని పంపించేస్తుంటారు, మీకు వచ్చు కదా, వెళ్ళండి తొందరగా ఖాళీ చేసి రండి అని చెప్పేసి. ఇలాంటి క్రషర్కి సంబంధించినటువంటి వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. సో రోడ్లు బాగా లేనప్పుడు అంత లోడ్ వేసుకొని అంత స్పీడ్లో వెళ్ళి 20 మంది ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితికి తీసుకొచ్చారు. ఆలోచన చెయ్యండి. ప్రమాదం జరిగితే రాకండి, మీరు వచ్చినా కానీ వేస్ట్. అన్నీ బాగున్నప్పుడు రండి, అనుకోనటువంటి ప్రమాదం జరిగినప్పుడు మీరు రండి. ఇవన్నిటికి కారణాలు ఉన్నాయి. రేపు ఇవి అయిపోయినాయి. కర్నూలు రోడ్ యాక్సిడెంట్లో సంబంధించినటువంటి బస్సు డిజైన్ తప్పు, తాగినవాడు రోడ్డు మీదకి రావడం తప్పు, అక్కడ పడిపోయినప్పుడు కూడా ఎవడు చూసినా కానీ మాకేంటి అని వెళ్ళిపోవడం ఒక తప్పు. తప్పుల మీద తప్పులు, ఎవరికి అవగాహన లేకుండా. అది అయిపోగానే ఇప్పుడు ఈ కొత్త రకం యాక్సిడెంట్, ఇది ఇప్పుడు టిప్పర్ది తప్పు, అప్పుడు తాగిన వాని తప్పు అయితే ఇప్పుడు టిప్పర్ది తప్పు. అవేర్నెస్ చెయ్యండి. రోడ్లపైకి టిప్పర్లు వచ్చేటప్పుడు ఎలా ఉండాలి, ఏ వేగంతో వెళ్ళాలి, అధిక బరువు ఎందుకు తీసుకొస్తున్నారు, కొద్దిగా స్లోగా వెళ్ళాలని చెప్పేసి చెప్పే అధికారులు లేరు. చెప్పండి. ఇది అవేర్నెస్ అంటే. ప్రమాదం జరిగిన తర్వాత అవేర్నెస్ చేయడం అనేది అది ఎంతవరకు సమంజసమో మీకు అర్థం కాదు. మీ కుటుంబ సభ్యులు కూడా అందులో ఉంటే పరిస్థితి తెలుస్తుంది. అందరూ పేదవాళ్ళు ప్రభుత్వ బస్సుల్లో వస్తుంటారు. వాళ్ళందరూ చనిపోవడంతో వాళ్ళ కుటుంబంలో పిల్లలాగం, భర్తలాగం, భర్తలకు భార్యలాగం, ఇలా చూస్తూ ఉంటే ఒక్కొక్కరి ఒక పిల్లవానికి తండ్రి తల్లి అందరు చనిపోయారు. ఇప్పుడు ఆ పిల్లవాడు ఒక్కడే ఉన్నాడు. వారి పరిస్థితి ఏంటి? సో ఇవన్నిటి గురించి కూడా ఇంకా రేపు జరగబోయే ఏంటో అధికారులు మీరు మీ ఉద్యోగాల్లో ఎలాంటి మీరు పనులు చేయాలో ఆ పనులు చేయండి. రోడ్డుకు సంబంధించిన వాళ్ళు రోడ్డుకు చేయండి. వాహనాలను తనిఖీ చేసే వాళ్ళు ఉంటే వాహనాలు తనిఖీ చేయండి. 24 గంటల వాహనాలు తనిఖీ లేకపోవడంతో ఇలా జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి, మన పాలకులు చేస్తున్న పనులేంటి, మనకిచ్చే హామీలేంటి. ఇలాంటివి జరిగినప్పుడు వచ్చి పరిహారాలు ఇచ్చి మన కుటుంబాల్లో విషాదాలు జరిగినప్పుడు జస్ట్ పరామర్శలు డబ్బులు ఇచ్చి వెళ్తూ ఉంటారు. ఇదా మనకు కావాల్సింది? మనకు కావాల్సినటువంటి అభివృద్ధి కావాలి. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చూడాలి. భయం భక్తి ఉండే విధంగా చూడాలి. ఈ ప్రమాదాల్లో వారికి డ్రైవింగ్ లైసెన్సులు ఉన్నాయా? ఉంటే ఎలా నడిపారు? వాటికి స్పీడ్ బ్రేకర్లు, స్పీడ్ సంబంధించినటువంటి లాకులు ఉన్నాయా? నిర్లక్ష్యంగా నడిపేటప్పుడు ఇలాంటి వారికి శిక్షణ అనేది కంపల్సరీగా అవసరం, అవగాహన కూడా అవసరం. సో ఇవన్నీ చేస్తేనే ఈ ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. మళ్ళీ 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 నెత్తి నోరు కొట్టుకుంటే వచ్చేది ఏమీ లేదు. ప్రమాదం జరిగిన తర్వాత వచ్చి చేసేది ఏమి ఉండదు. ప్రమాదాలు జరగకముందే మీరు ఇలాంటి నివారణ చర్యలు చేయాలి. అవేర్నెస్ చెప్పండి, డ్రైవర్లకు ఎలాంటి శిక్షణ ఉందో చూడండి. ఇవన్నీ చూస్తేనే ప్రమాదాలు జరగకుండా ఉంటుంటాయి.